తర్వాత ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన ఒక ప్రపోజల్ పెట్టిన తర్వాత మా పొలెట్ బ్యూరో సభ్యులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు కానీ తర్వాత మా జిల్లా ఎమ్మెల్యేలంతా కూడా మాట్లాడుకొని తర్వాత సార్ ప్రపోజల్ పెట్టిన తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని విజయవంతం చేస్తాము అని మేమంతా మాట్లాడుకొని ఇక్కడ ఆమోదం తెలపడం ఆ రకంగా ఇక్కడికి మహానాడు రావడం తర్వాత జరిగింది సార్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవం ఆవిర్భవించినప్పటి నుంచి కూడా రామారావు గారు సంక్షేమం అంటే ఎలా ప్రజలకు ఎలా తీసుకుపోవాలో అప్పట్లో రెండు రూపాయల కిలో బియ్యం ఏమైతే ఆ రకంగా ఆయన సంక్షేమం చేస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ అభివృద్ధి అంటే ఇలా చేయాలని చాలామంది ముఖ్యమంత్రులు కూడా అప్పట్లో మేము చంద్రబాబు నాయుడిని ఫాలో అయ్యామని చెప్పడం ఈ మధ్య జరిగిన ఒక మీటింగ్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అప్పట్లో నేను చంద్రబాబు నాయుడు గారు చేసిన సంస్కరణలు ఆ స్కీమ్స్ని కూడా నేను కూడా ఫాలో అయ్యామని ఆయన కూడా చెప్పడం తర్వాత థర్డ్ జనరేషన్ వచ్చేటప్పటికీ మా లోకేష్ బాబు గారు యువతకు ఒక ఆదర్శంగా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఐటీ అలా తీసుకొచ్చారో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు తర్వాత యువతకు మార్గదర్శకంగా ఉండి ఈ రకంగా మా పార్టీ ఈ రకంగా ఉత్సాహంగా పరుగులు పెడుతూ ఉంటే అసలు పార్టీ గురించి మాట్లాడాలంటే ఎప్పుడు ఉంటారో ఎప్పుడు జైలుకుపోతారో టెన్షన్ పడి ఆయన చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఒకసారి మీరు గతంలో కూడా చూసుకోండి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అప్పట్లో మైనింగ్ డైరెక్టర్గా ఉండే రాజగోపాల్ కానీ ఇప్పుడు ఐఏఎస్ అయినటువంటి శ్రీలక్ష్మి గారు కానీ అప్పట్లో జైలుకు పోవడం జరిగింది అదే పంతాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి కానీ వచ్చి ధనంజయ రెడ్డి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ తర్వాత వీళ్ళు తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఈరోజు జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉన్నారంటే ప్రతిసారి అధికారులను వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం వాళ్ళు జైలు పోవడం వాళ్ళతో పాటు ఈయన జైలు పోవడం మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి అసలు తప్పించుకునే సమస్య లేదు ఎగ్జాంపుల్ ఏంటంటే గాలి జనార్దన్ రెడ్డి గారికి ఉండే అభియోగాలతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి మీద గతంలో సిబిఐలో ఉండే పదకొండు కేసుల్లో అభియోగాలు అంతా స్టడీ చేసినాం లాయర్లు కూడా చెప్పిన చాలా ఎక్కువ ఉన్నాయి అలా జనార్దన్ రెడ్డికి ఏడేళ్ళు శిక్ష పడి ఇప్పుడు లోపల ఉన్నాడు అతనికి శిక్ష పడినప్పటి నుంచి కూడా వాళ్ళలో టెన్షన్ అనేది స్టార్ట్ అయింది ఇప్పుడు ఆయనకు బెయిల్ వచ్చినా కూడా గాలి జనార్దన్ రెడ్డి మళ్ళీ ఆటోమేటిక్గా ఎమ్మెల్యే పదవి కూడా క్యాన్సిల్ అయిపోయి ఆయనకు ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఆయన ఎక్కడ పోటీ చేసేదానికి అర్హత అదే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా తర్వాత నెక్స్ట్ జరగబోయేది కూడా అదే ఎందుకంటే విపరీతంగా ఎక్కడన్నా కానీ రాష్ట్రంలో ప్రజలతో వాళ్ళ డబ్బులు వాళ్ళు పెడితే కూడా వాళ్ళకి ఇష్టమైన ఇష్టమైన బ్రాండ్ తాగేదానికి లేకుండా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలోనే ఒక జగన్మోహన్ రెడ్డి ఉంటాడు అంత ఘోరాతి ఘోరాలన్నీ చేసినారు కాబట్టి దీంట్లో అరెస్టు తప్పదు నూటికి వంద పర్సెంట్ అరెస్ట్ అవుతాడు ఈ అరెస్ట్ను ఉండగానే ఆ సిబిఐ కేసులు అన్నీ కూడా పదకొండు వస్తాయి వాటిల్లో శిక్ష పడుతుంది ఎందుకంటే ఇప్పుడు వివేకానందరెడ్డి కేసు కానీ ఇప్పుడు అంతకుముందు గతంలో సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకోలేకున్నాడు ఈ మధ్య కాలంలో అది కూడా సిస్టమ్స్ మారిపోయి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని ఆ రోజు వాళ్ళు వాట్సాప్ కాల్లో ఈ రకంగా మాట్లాడినారు ఈ టవర్ కిందనే హత్య చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు అవినాష్ రెడ్డి ఇద్దరు ఒకటే టవర్లో ఉన్నారు ఇట్లా వివేకానరెడ్డి కేసులో అవినాష్ రెడ్డి సిబిఐ లిక్కర్ కేసులో జగన్ రెడ్డి తప్పకుండా శిక్ష పడి వాళ్ళు లోపలికి పోవడం ఖాయం వచ్చే మహానాడు కల్లా ఈ రకంగా వాళ్ళ పార్టీనే ఉండదు వాళ్ళంతా జైల్లో ఉండి ఇద్దరు అనర్హులుగా ఉండే పరిస్థితి కూడా ఉంది తర్వాత ముఖ్యంగా మేము కూడా మా పులివెందుల నియోజకవర్ వర్గంలో మహానాడు జరుపుకునేప్పుడు కాన్స్టెన్సీకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పది పన్నెండు తీర్మానాలు కూడా చేసి పంపడం జరిగింది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఆ పన్నెండు తీర్మానాలుగా ఆమోదింపజేసుకుంటే ముఖ్యమంత్రి గారు కన్నా అవన్నీ కూడా మాకు చేస్తే మా పులివేందర్లో కూడా ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా కూడా జరిగిపోతుంది అలాగే జిల్లా వాసులందరం అందరం కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాల్లో క్లారిటీ ఇస్తారని కూడా మేము అనుకుంటూ మొత్తం ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కామన్ పీపుల్ అంతా కూడా ఎప్పుడు ఇరవై ఏడవ తేదీ వస్తుంది ఆ పండగ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసే పరిస్థితుంది కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం మహానాడు ఏర్పాట్లు కానీ ఇవి చాలా అద్ అద్భుతంగా చాలా జయప్రదం అవుతుంది అనేది అందరికీ బాగా అర్థమవుతుంది దీన్ని ఏదో రకంగా చేయాలని వెతికి వెతికి ఆ ప్రాబ్లం తెచ్చినా అది నథింగ్ అసలు మాకు అందరికీ ఆరోగ్యం అన్ని మాకు అవగాహన ఉంది వాటి మీద ఇది ఎట్లా చెడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన చిన్న అభానము దీనికి ఎలాంటి సంబంధం లేదు నూటికి వంద విజయవంతం చేస్తాం ఇది ఏర్పాట్లు కాబట్టి దీన్ని చూసి ఓర్చలేక ఏదో ఒకటి మాట్లాడాలా ప్రతిపక్షాలు ఇంతవరకు పదహైదు రోజుల నుంచి ప్రతిపక్షాల నోట్లో మాట రాలా ఈ మహానాడు ఏర్పాట్ల మీద ఏం చే ఏం జరిగిపోతా ఉందో అని ఒక ఆందోళన మొదలై ఏది దొరక్క ఏది మాట్లాడలేక ఒక సాంకేతికమైన సమస్య ఒకటి మాట్లాడి వదిలేసుకుంటే చర్చ జరుగుతూ ఉంటుంది అనేది వాళ్ళ ఆలోచన ఇది ఓర్చుకోలేని మాట తప్ప ఇంకోటి కాదు వాళ్ళ ఉనికి కోసం కూడా మాట్లాడుతున్నారు పాపం వాళ్ళు ఇంకా వీళ్ళు పని పనిచేయట్లేదేమని అడుగుతున్నారేమో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు కానీ వాళ్ళకి ప్రజల గురించి ఈ యొక్క సమాజం గురించి ఆలోచన ఉంటే గత ఐదు సంవత్సరాల్లో మనకి గది పట్టించేవాళ్ళు కాదు